సాయంకాలం వేడివేడిగా తినాలనుకున్నప్పుడు 3 ఉల్లిపాయలతోటి ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. చాలా సూపర్గా ఉంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఆయిల్ కూడా మనకి చాలా తక్కువ పీలుస్తుంది అనమాట. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, అందరూ ఇష్టంగా తింటారు. ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంటుంది. 3 ఉల్లిపాయలతోటి చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే వీడియో పూర్తిగా చూసి మీకు నచ్చితే లైక్ ఇవ్వండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చాలా సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చు, చాలా తక్కువ టైంలో. ముందుగా అయితే నేను ఇక్కడ 3 ఉల్లిపాయలని, మీడియం సైజ్ 3 ఉల్లిపాయలని అయితే ఇలా సన్న సన్నగా పొడవుగా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా విడివిడిగా చేసుకోండి. ఇలా చేతితోటి ప్రెస్ చేసుకుంటే ఇలా పొడి పొడిగా వస్తుందన్నమాట. ఎక్కడ ఉల్లిపాయలు అనేది అంటుకోకుండా ఈ విధంగా పొడి పొడిగా చేసుకోండి. ఉల్లిపాయలు కట్ చేసుకున్న తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ అంతా బియ్యపిండి, పొడి బియ్యపిండి 2 టేబుల్ స్పూన్ అంత బియ్యపిండి, అలాగే 2 టేబుల్ స్పూన్లంతా శనగపిండిని యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలోని తేమ మనకి లైట్గా సరిపోతుంది, లేదు 1 టేబుల్ స్పూను 2 టేబుల్ స్పూన్ అంతా వాటర్ అయితే పడుతుంది. ఒకవేళ మీకు వాటర్ ఎక్కువ అనిపిస్తే 1 టేబుల్ స్పూన్ బియ్యపిండి లేదా శనగపిండిని యాడ్ చేసుకోవచ్చు. ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ని, అలాగే రుచికి సరిపడినంత సాల్టు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా కారాన్ని యాడ్ చేసుకుంటున్నాను. మీరు కారం ప్లేస్లో సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా ఒక 2-3 లేదా యాడ్ చేసుకోవచ్చు మీ కారానికి తగ్గట్టు. అలాగే కొంచెం ఒక పిడికెడంతా కొత్తిమీరని సన్నగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక పెద్ద టేబుల్ స్పూన్ నువ్వులను అయితే యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్లో మనకి వాటర్ ఏమి వేయకుండా చేతితోటి ఇలా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోండి. ఉల్లిపాయలోని తేమ మనకి ఆల్మోస్ట్ సరిపోతుంది. సరిపోలేదు అనుకుంటే ఒక 2 టేబుల్ స్పూన్ అంత వాటర్ అయితే సరిపోతుంది. ఫస్ట్ అయితే వాటర్ అయితే యాడ్ చేయొద్దు, మళ్ళీ వాటర్ వాటర్ అయిపోతే మనకి ఆయిల్ అనేది ఎక్కువ పీలుస్తుంది, అది గుర్తుంచుకోవాలి. ఇలా ఒకసారి బాగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకున్న తర్వాత అవసరం అనిపిస్తే 1 టేబుల్ స్పూన్ లేదా 2 టేబుల్ స్పూన్ అంత వాటరే సరిపోతుంది. ఇక్కడ నాకు 2 టేబుల్ స్పూన్ అంత వాటర్ అయితే సరిపోయింది. అంతే, మళ్ళీ వాటర్ ఏమీ అవసరం పడలేదనమాట. ఇక్కడ మనకి పిండి అనేది కొంచెం లూజ్ అవ్వకూడదు, కొంచెం గట్టిగానే ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఉల్లిపాయలకి మనకి పిండి అనేది కోటింగ్ అయితే సరిపోతుంది. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మనకి వడల్లాగా ఒత్తేసుకోవడానికి కట్లెట్ లాగా సరిపోతుంది అనమాట. ఒకసారి ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత చేతికి ఆయిల్ లేదా ఒకసారి వాటర్ని తడుపుకొని ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని ఇలా ప్రెస్ చేసుకుంటే మనకి కట్లెట్ షేప్ అనేది వచ్చేస్తుంది. మీకు నచ్చిన షేప్ అయితే చేసేసుకోండి. ఇక్కడ నేను రౌండ్గా చేసి కట్లెట్ లాగా అయితే చేసుకున్నాను. లేదు అనుకుంటే మీకు చిన్న చిన్న సిలిండర్ లాగైనా లేదు చిన్న చిన్న బాల్స్ లాగా కూడా వేసుకోవచ్చు, పునుగుల్లాగా కూడా వేసుకోవచ్చు. పునుగుల్లాగా వేసుకుంటే కరెక్ట్ షేప్ అనేది మనకి రాదు. ఆనియన్ ఇలా పొడవు పొడవుగా ఉంది కదా, ఇలా కట్లెట్ లాగా అయితేనే బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి చేసుకోండి. పిండి మొత్తాన్ని కూడా ఇదే విధంగా కట్లెట్ లాగానే చేసుకున్నాను. ఇలా చేతితోటి బాల్స్ లాగా తీసుకున్న తర్వాత కొంచెం గట్టిగా అయితే ప్రెస్ చేసుకోండి, లేదు అంటే మనకి ఆనియన్స్ పొడి పొడిగా వచ్చేస్తుంది. ఒకవేళ మీకు పొడి పొడిగా అనిపిస్తూ ఉండి కట్లెట్ షేప్ మనకి రాకుండా ఉంటే 1 టేబుల్ స్పూన్ అంతా పిండి అలాగే కొద్దిగా వాటర్ వేసి కలుపుకోండి. ఈ విధంగా అయితే కోటింగ్ లాగా అయితే రావాలన్నమాట ఆనియన్స్కి. అప్పుడే మనకి ఒక షేప్ అనేది వస్తుంది, కట్లెట్ షేపు. ఈ విధంగానే అన్ని కట్లెట్ని చేసి పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టి తక్కువ ఆయిల్ వేసుకుంటేనే మనకి ఫ్రై అనేది ఈజీగా చేసుకోవచ్చు. మనం ఎక్కువ డీప్ ఫ్రై కాకుండా షాలో ఫ్రై లాగా అయితే చేసుకుంటాము.
అన్నీ ఇంట్లో ఉన్న వాటితో చాలా సింపుల్గా చేసుకునే రెసిపీ అనమాట. చాలా చాలా బాగుంటుంది క్రిస్పీగా. ఈవినింగ్ టైం అయితే పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఒకసారి ఈ విధంగా చేసి పెట్టండి, అందరూ ఇష్టంగా తింటారు. స్టవ్ పైన కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత చాలా కొద్దిగానే ఆయిల్ వేసుకోవాలి, షాలో ఫ్రై కాబట్టి. ఇలా వన్ బై వన్ పెట్టేసుకొని స్టవ్ని మీడియం టు సిమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ, ఎందుకంటే స్టవ్ హైలో పెడితే ఆనియన్ది కాబట్టి త్వరగా మాడిపోతుంది, లోపల మనకి పిండి అనేది అలాగే ఉంటుంది పిండి పిండిగా. మీడియం టు సిమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ రెండు సైడ్లు కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. స్టవ్ని హైలో పెట్టకుండా మీడియంలోనే ఫ్రై చేసుకోవాలి. రెండు సైడ్లు కూడా తిప్పుకుంటూ కాల్చుకున్నామంటే మంచిగా క్రిస్పీగా ఫ్రై అవుతుంది. లేదు అనుకుంటే ఆయిల్ ఆయిల్గానే ఉంటుంది, ఆనియన్ మాత్రం మాడిపోతుంది, టేస్ట్ అనేది అంత బాగోదు. చాలా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేసుకున్నామంటే చాలా క్రిస్పీగా వస్తాయి. అలాగే టేస్ట్ కూడా చాలా సింపుల్గా చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైం అయితే టీ టైంకి అయితే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ టైం ట్రై చేసినా కూడా చాలా బాగా కుదురుతుంది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా తక్కువ టైంలో అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు ఈ స్నాక్. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మర్చిపోకుండా ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి. ఎటువంటి సాస్ కానీ ఏమీ అవసరం లేకుండానే ఒట్టివే తినేయచ్చు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇందులో మీకు శనగపిండి వద్దు అనుకుంటే ఒట్టి బియ్యం పిండి కూడా వేసి చేసుకోవచ్చు. శనగపిండి స్కిప్ చేసి కూడా బియ్యం పిండి 4 టేబుల్ స్పూన్లు వేసి కూడా చేసుకోవచ్చు. అది కూడా క్రిస్పీగానే వస్తుంది. మంచిగా రెండు సైడ్లు కూడా గోల్డెన్ కలర్ వరకు ఫ్రై చేసుకుంటే చూడండి, చూడడానికి ఎంత కలర్ఫుల్గా టేస్టీగా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పైన అయితే క్రిస్పీగా చాలా బాగా కుదురుతుంది. నువ్వులైతే స్కిప్ చేయకుండా వేసుకొని మధ్య మధ్యలో తగులుతూ ఉంటే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైము ఇలా చేసి పెట్టామంటే పిల్లలు 1కి 4 అయితే అందరూ ఇష్టంగా తింటారు. వేడివేడిగా క్రిస్పీగా చాలా బాగున్నాయి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా అనిపించిందో మర్చిపోకుండా కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కూడా ఫీడ్బ్యాక్ ఇవ్వండి. Thank you for watching.